కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేఈ శ్యాంబాబు బుధవారం రోజున పత్తికొండలో తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల నుండి భారీ సంఖ్యలో తెలుగు తమ్ముళ్ల ఆనందాలు పంచుకుని శ్యాంబాబు నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర శాలివాహన సంఘ చైర్మన్ తొగ్గెలి నాగేంద్ర మాట్లాడుతూ, పేదలతో కష్ట సుఖాలు పంచుకుని ప్రజలకు అండగా ఉండి ప్రజలకు ఏ సమస్య వచ్చినా వారి సమస్యలు పరిష్కరించుచున్నాను కనుక ప్రజలు ఆశీస్సులు నాకు ఎల్లవేళలా ఉన్నాయని, ప్రజలు నన్ను ఆశీర్వదిస్తున్నారని, ప్రజల బలముతోనే పత్తికొండ ఇన్ఛార్జ్ తెలుగుదేశం అభ్యర్థి శ్యాంబాబుని అత్యధిక మెజారిటీతో గెలిపించి తీరుతామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు, భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొనడం జరిగినది.
మొట్టమొదటిసారిగా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కేఈ ప్రభాకర్ గారికి నేను ప్రపోజర్గా ఉండడం కూడా జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో కేఈ కృష్ణమూర్తి గారికి కూడా నేనే ప్రపోజర్ని. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మిస్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో నేనే కేఈ శ్యాంబాబు గారికి ప్రపోజర్గా ఉన్నాను. నా అసవాసి బాగుంటుందనేటువంటి ఆలోచన, నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే ప్రజల్లో నేనున్నాను, ప్రజల్లో మమేకమైనాను, పేదలకు కష్ట సుఖాల్లో పాల్పంచుకున్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మొదటి నుంచి నేను తుగ్గలిలో ప్రజలకు అండగా ఉండి అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు చేశాను. ప్రజలందరూ నన్ను ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయానికి, కేఈ శ్యాంబాబు గెలుపు కోసం విస్తృతంగా పర్యటన చేస్తా ఉన్నాను. ఈ ఐదు మండలాల్లో కేఈ శ్యామ్ కుమార్ గారి గెలుపు కోసమే పనిచేస్తా ఉన్నాను. ఆయన గెలిపే నా ధ్యేయం, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో విజయ పతాకం ఎగరవేస్తుందనే చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదని సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాలకు ధన్యవాదాలు తెలియజేస్తా ముగిస్తున్నా. జై హింద్.